ఆర్మూర్లో మీనాక్షి నటరాజన్ పాదయాత్ర అట్టర్ ఫ్లాప్ అయిందని మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి విమర్శించారు. డబ్బులిచ్చి పిలిచినా ప్రజలు పాదయాత్రకు రాలేదని అన్నారు. డమ్మీ సీఎం రేవంత్ ఢిల్లీ యాత్రలు చేస్తున్నారు. షాడో సీఎం మీనాక్షి దొంగ పాదయాత్రలు చేస్తున్నారు అని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ అమావాస్య చీకట్లు పోయి, కేసీఆర్ స్వర్ణయుగం మళ్లీ వస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
మళ్ళీ ఇది కేసీఆర్ కాలం గతంలో స్వర్ణయుగం ఉండే అమ్మా, మీరు వచ్చిన తర్వాత ఒక రాతి యుగంగా మారిందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలంతా తెలియజేస్తా ఉన్నారని చెప్పి నేను మీడియా మిత్రులకు తెలియజేస్తా ఉన్నా. మొత్తం సభ అంతా కుర్చీలన్నీ ఖాళీ, నిలబడి చూస్తే ఎవరు లేరు. మహేష్ కుమార్ గారు ఫ్రస్ట్రేషన్కి వచ్చి మైకు గుంజుకున్నాడు మా ఆర్మూర్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి. అంటే అది అర్థం చేసుకోవాలా. పాపం ఆయన జహీరాబాద్ ఉన్నప్పుడే చెప్పిండు మక్కాన్ సింగ్ కి, నేను అక్కడ ఆర్మూర్ బాల్కొండకు పైసలు పంపించినా, ఇక పైసలు పంపించినా మంది వస్తలేరు, ఒక్కొక్కరికి 1000 రూపాయలు ఇచ్చినా వస్తలేరు అని చెప్పి బాధతో అక్కస్తో అక్కడ ఇన్ఛార్జ్ పై చాలా కోపంగా తీవ్రంగా ఆ మైకు గుంజుకున్న విషయం విలేకరుల సాక్షిగా వీడియోల సాక్షిగా ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. Dummy CM Revanth Reddy Hyderabad palace లో ఉన్నాడు, షాడో సీఎం ఏమో ఆర్మూర్ టు ఆలూరు పాదయాత్ర పెట్టుకున్నది. ఇది గత చరిత్ర, దేశ చరిత్రలో కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు లేని తతంగం కొత్త దుకాణం పెట్టింది ముఖ్యమంత్రి ఒక్క ఆయన. ఇక ఆమెకు సంబంధం లేదు, భాష రాదు, తెలుగు రాదు ఆమెకు, హిందీలో మాట్లాడితే వీళ్ళకి అర్థం కాదు, తెలుగులో మాట్లాడితే వాళ్ళకి అర్థం కాదు, ఏం మాట్లాడాలో అర్థం కాక 1 నిమిషం 33 సెకండ్లు మాట్లాడింది. ఏమంటదంటే రాహుల్ గాంధీ వెంబటి ఉండాలి అంటుంది. ఎందుకుంటాడమ్మా రాహుల్ గాంధీ వెంబట అని చెప్పి నేను ఈ సందర్భంగా ఆమెను ప్రశ్నిస్తాను. అసలు దేనికోసం మీ జనహిత పాదయాత్ర? జనంపై ఎందుకు ఈ దండయాత్ర? ఇది 6 గ్యారెంటీల అంతిమ యాత్ర కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ఆమెను ప్రశ్నిస్తా ఉన్నా. నిజామాబాద్ జిల్లాను ముంచుతున్నటువంటి ఎటు చూసినా ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ లాగా land, sand, wine, mine mafia. అయితే కాంగ్రెస్ వాళ్ళు వైన్ మాఫియా, లేకపోతే శాండ్ మాఫియా, లేకపోతే ల్యాండ్ మాఫియా, లేకపోతే మైనింగ్ మాఫియా. వాళ్ళ ఇవాళ వృత్తి, వాళ్ళ వృత్తి ఏంటంటే ఇవాళ ఈ విధంగా కొనసాగుతుందని చెప్పి సందర్భంగా తెలుస్తా ఉన్నా. నిన్న ఆర్మూర్లో అరెస్టు చేసిన తతంగాన్ని చూస్తూ ఉంటే సిగ్గుచేటు. ఎందుకు అరెస్టు చేసిరో తెలియదు. ఒక 500 మంది పోలీస్ పహరాలో జనం 150 మంది పాదయాత్రకు, అది 1000 రూపాయలు ఇచ్చి తీసుకొచ్చుకున్నారు. అది మహేష్ కుమారే డైరెక్ట్ గా నేను డబ్బులు పంపించిన ఆర్మూర్కి అని చెప్పింది. మీరే మీడియా మిత్రులు విన్నారు. 500 మంది పోలీస్ పహరాలో పాదయాత్ర. ఎందుకమ్మా ఈ పాదయాత్ర? పాదయాత్ర అయితే రైతులతో చేయాలి కానీ కిరాయి మనుషులను తెచ్చుకొని చేసి ఇజ్జత్ తీసుకునే పనులు చేసుకుంటూ కాంగ్రెస్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.